గంగాధరి గోత్రము నీది, నీ పేరు జాంబవంతుడు.
అవును తండ్రి.
సరియే, నీవు నాకు నమస్కరించావు, నిన్ను నేను దీవించాను, నీవు నాకు పేరు పెట్టావు, నీ కూడా నేను పేరు పెట్టాను.
అవును.
నీ దారి నువ్వు పో, నా దారి నేను పోతున్నాను.
ఆగుము తండ్రి.
ఏమిటి?
తండ్రి, నా మనసులో ఒక కోరిక కదలాడుతున్నది, మరి అది తెలిపదను తండ్రి గారు.
నీ మనస్సులో కోరిక, ఎటువంటి కోరికనో చెప్పండి.
అవును. తెలపమంటున్నావా? నీవు తప్పక నా కోరిక తీరుస్తానని ఒక మాట ఇస్తేనే నేను చెప్తాను నీకు.
నాయన, ప్రథమంగా మనం ఇద్దరమే ఉన్నాము ఈ లోకములో, ఎవరూ లేరు.
అవును. అవును.
సరే, నీ మనసులో ఎటువంటి కోరిక ఉన్నదో నా నోటి గుంటా వాక్కు ఇస్తున్నాను, వాగ్దానం చేస్తున్నాను, అడగండి.
ఆహా, నా తండ్రి నాకు మాట ఇచ్చి ఉన్నాడు, అలాగే అడుగుతాను. ఆహా, జనకా నాకొక కోరిక జనించైనాడు, జనకా నాకొక కోరిక, జనకా నాకొక కోరిక, జనకా నాకొక కోరిక జనించైనాడు తండ్రి గారు. తండ్రి, ఆ మదిలోన కోరిక మరి నీతో తెలిపేదా, మదిలోన కోరిక, మదిలోన కోరిక, మదిలోన కోరిక మరి నీతో తెలిపేదా తండ్రి గారు. తండ్రి, నా మనసులో ఒక కోరిక కదలాడుతున్నది, నీతో తెలిపాను తండ్రి గారు.
ఏమిటి నాయన మనసులో కోరిక?
అవును.
ఎటువంటి వార్తయో ఇప్పుడు దాచక తెలుపు చిన్ని బాల.
అలాగే అలాగే తెలుపుతాను
నీ మనసులో పడి మాట మరి విన్నా వింటుమి చిన్ని బాల. నాయన జాంబవంత, జీవించాను వెళ్ళిపోమంటే మనసులో ఒక కోరిక ఉన్నదన్నారు.
తండ్రి. అవును.
మీ మనసులో ఎటువంటి కోరిక ఉన్నదో మాతో చెప్పండి, సాధ్యమైనంత వరకు చూద్దాం.
తండ్రి వారు, ఆ కాలముల మంత్రమును నీవు జన్మించి ఉన్నావు, అద్భుత యుగాలు నేను జన్మించి ఉన్నాను.
అవును,
కానీ ఏమనగా,
చెప్పండి.
ఆహా, శ్రీకారమును నాకు శ్రీగ్రంభే కావాలి, శ్రీకారమును నాకు, శ్రీకారమును నాకు, శ్రీకారమును నాకు శీఘ్రమే కావాలి తండ్రి గారు. తండ్రి, నా మదిలోన కోరిక మరి నీతో తెలిపి, నా మదిలోన కోరిక, మదిలోన కోరిక, మదిలోన కోరిక మరి నీతో తెలిపిన తండ్రి గారు. తండ్రి, నా మదిలోని కోరిక మరి నీతో తెలిపి ఉన్నాను.
ఏమిటది?
నాకు శ్రీకార మంత్రం ఉందొక నువ్వు జపించి నాకు ఒక చిన్న చెల్లెల్ని పుట్టిస్తే నేను లాలించి బుజ్జగించి నా చెల్లెతో ఆడుకొని నా ఎడమ చేత ఎత్తుకొని తీసుకువెళ్తాను తండ్రి గారు.
ఆహా, నీ కోరిక ఇదియా?
అవును.
అయితే నీవు నేను పురుషులమే ఉన్నాము. ఒక చక్కని శ్రీకాంతని పుట్టించినట్టుకుంటే చెల్లవత్తుగా భావించుకొని చాదుకుంటారా?
అవును తండ్రి, ఇక్కడ నీవు మగవాడివే, నేను మగవాడినే, మరి ఇద్దరమే ఉన్నాం కనుక నాకు ఒక చిన్న చెల్లెలు కావాలన్న కోరిక పుట్టి ఉన్నది.
ఆహా, అవునవును
మరి శ్రీకార మంత్రం చెప్పించి నాకు ఒక చెల్లెల్ని పుట్టించుము.
నాయన, లేని కోరిక కోరుకున్నావు.
ఏమి
ఆడాది పుట్టితే అకలంకమును గలుగు చిన్ని బాల.
ఏమి మాట్లాడుతున్నా మా తండ్రి?
ఆడాది పుట్టితే అకలంకమును గలుగు చిన్ని బాల. నీకు కూడాదు ఈ బుద్ధి కోమల గాత్రుడా చిన్ని బాల. నాయన జాంబవంత,
ఏమి
ఆడది ఒక అమ్మాయి కావాలి, చెల్లవత్తుగా చాదుకుంటాను అంటున్నావు. మనం ఇద్దరము పురుషులమే ఉన్నాము. కానీ ఆడది పుడితే అకలంగము కలుగును, కనరాని గండములొచ్చును, చాలా కష్టములో పడతావు. ఆడది పుట్టించకూడదు. 100 మంది మగవాళ్ళని పుట్టించమన్నా పుట్టిస్తాను, కానీ శ్రీకాంత వద్దునైనా చాలా కష్టమవుతారు.
ఏమి మాట్లాడుతున్నా మా తండ్రి? తండ్రి, ఇక్కడ ఉన్నది నీవు మగవాడివే, నేను మగవాడినే. మరి నాకు ఆడుకోవడానికి నాకు ఒక చిన్న చెల్లెలు కావాలని నాకు కోరితే శ్రీకారమంత్రం చెప్పించి నాకు ఒక చిన్న చెల్లెలు పుట్టిస్తామనుకున్నాను. కానీ ఏమి మాట్లాడుతున్నాడు? ఆడది పుడితే కష్టములు వస్తాయా?